అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేండి. మీరు లైక్ చేస్తే నాకు కొంత సపోర్టివ్గా ఉంటుంది. మరింత సమయం వెచ్చించి మంచి అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది, ప్రోత్సాహం కూడా లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అప్డేట్లోకి వెళ్లే ముందు ముఖ్యమైనటువంటి అప్డేట్ అండి, జిల్లాల వారీగా డిఎస్సికి సంబంధించిన రెస్పాన్స్ షీట్ల ఆధారంగా మనం సర్వే అనేటువంటిది కండక్ట్ చేసాం. వాటికి సంబంధించిన అన్ని పీడిఎఫ్స్ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో మీకు షేర్ చేయడం జరిగింది. అయితే మనకు వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే కొత్తగా ఇప్పుడు జాయిన్ అయ్యేటువంటి వాళ్ళకు గతంలో ఇచ్చినటువంటి డాటా అంతా కనిపించేది. కానీ టెలిగ్రామ్ గ్రూప్లో మీరు ఎప్పుడు జాయిన్ అయినా గతంలో ఎన్ని మెటీరియల్ షేర్ చేసినా అదంతా డాటా కూడా మీరు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీలు కాకపోతే కనుక టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన గ్రూప్స్కి సంబంధించిన లింక్స్ అనేటువంటివి ఉన్నాయి. ఈ రకంగా మన టెలిగ్రామ్ గ్రూప్ అనేటువంటిది ఉంటుంది. టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వడంలో ఏదైనా ఇబ్బంది ఉన్నదనుకోండి, ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ డైరెక్ట్గా మీరు అంటే లింక్ అనేటువంటిది కింద వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఉంటుంది. రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే బ్లూ కలర్లో మీకు లింక్ అనేటువంటిది కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా జాయిన్ అవుతారు. లేదు అంటే ఏదన్నా ఎర్రర్ వచ్చిందనుకోండి, డైరెక్ట్గా మీరు సెర్చ్ చేయండి. ఇక్కడ శ్రీ సాయి ట్యుటోరియల్ని సెర్చ్లో చేసేస్తే ఈ రకమైనటువంటి మన ఛానల్ అనేటువంటిది వస్తుంది. జాయిన్ అవ్వడం ద్వారా డైరెక్ట్గా మీరు లింక్ అవసరం లేకుండా డైరెక్ట్గా జాయిన్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా మన గ్రూప్స్లో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ ఆధారంగా వచ్చినటువంటి మన డాటాకు సంబంధించి కట్ ఆఫ్ని ఒక అంచనా వేయడానికి ఉపయోగపడేటువంటి డాటాకు సంబంధించిన అన్ని పీడిఎఫ్స్ అనేటువంటివి షేర్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఇవి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోవాలి అనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా ఇవన్నీ కూడా మీరు పొందడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో చూసుకుంటే రెగ్యులర్గా 2-3 రకాల తెలుగు న్యూస్ పేపర్లు, దాని తర్వాత 2 రకాల ఇంగ్లీష్ న్యూస్ పేపర్లు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్, పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా మీకు ఫ్రీగా అప్డేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే జాయిన్ అయ్యేసి దీన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్, చాలామంది ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్, అంగన్వాడీల భర్తీకి కసరత్తు. 11,000 మంది నియామకానికి ప్రభుత్వం చొరవ, విద్యా అర్హతలపైన నోటిఫికేషన్లోనే స్పష్టత అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. పదోన్నతులతో భారీగా ఖాళీలు, నెల నెలా పెరుగుతూ వస్తున్నటువంటి సంఖ్య అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల వ్యవస్థను తీర్చిదిద్దే క్రమంలో ఈ వ్యవస్థలో సిబ్బందిని పెంచేందుకైతే ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేయడంతో పాటు అంగన్వాడీ టీచర్లు, సహాయకులను కూడా పెద్ద ఎత్తున నియమించేందుకైతే మహిళా శిశు సంక్షేమ శాఖ సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకు త్వరలోనే మనకు 11,000 అంగన్వాడీ సహాయక సిబ్బందిని నియమించేందుకైతే కసరత్తు అయితే చేస్తుంది. కేంద్ర నిబంధనలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ చొరవ తీసుకొని త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయనుందని విశ్వసనీయ సమాచారం అయితే మనం చూస్తున్నాం. మొన్న నుంచి మనకు రెగ్యులర్గా ఈ అప్డేట్స్ అనేటువంటివి వస్తున్నాయి. ఎంతోమంది మహిళలు ఈ ఉద్యోగాల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా చూసుకుంటే 35,500 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిలో సుమారు 15,000కు పైగా ప్రీ ప్రైమరీ స్కూల్గా మార్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇక్కడ అంగన్వాడీలను ప్రీ స్కూల్గా మార్చే క్రమంలో సిబ్బందిని సైతం ఇక్కడ మనకు అందుకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకునేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తున్నది. దీనికోసమే ప్రత్యేకంగా కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలకు ఆంగ్ల బోధన, ఇతర అంశాలపై కూడా ఇప్పటికే శిక్షణ పూర్తి చేశారు. అయితే ప్రీ స్కూళ్లను ప్రాథమిక పాఠశాలల ప్రాంగణంలోనే నిర్వహిస్తామని మంత్రి సీతక్క కూడా ఇటీవల వెల్లడించారు. ఈ మేరకు అతి త్వరలోనే మనకు అంగన్వాడీ నియామకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే జారీ అయ్యేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ నియామకాల్లో main anganwadi teacher, mini anganwadi teacher, anganwadi helper పోస్టులకు ఆయా జిల్లాల్లో ఖాళీల ఆధారంగా భర్తీ చేస్తారు. మొత్తంగా 11,000 పోస్టులకు ఈ నోటిఫికేషన్ రావడానికి మనకి ఎక్కువ అవకాశం అయితే ఉన్నది. అంగన్వాడీ టీచర్తో పాటు సహాయకులుగా ఎంపికయ్యేవారు కనీసం 10 లేదా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులు అయితే ఉండాలి. పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే జనరల్, బీసీ అభ్యర్థులు వయసు చూసుకుంటే 21 నుంచి 35 ఏళ్ళ వయసు ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 18 నుంచి 35. మొన్న క్లియర్గా ఇవన్నీ కూడా మీకు చెప్పాను. ఇది గతంలో మనకి ఇచ్చినటువంటి అంశం. అయితే 10వ తరగతితో రెండింటి కూడా అంగన్వాడీ టీచరు, అంగన్వాడీ హెల్పర్లకు 10వ తరగతితో ఇచ్చిండ్రు. ఇప్పుడు చాలామంది ఇంటర్మీడియట్, కొంతమంది అయితే ఇక్కడ ప్రీ స్కూళ్ళకు సంబంధించి ఉండే డిఎడ్ స్కోర్, డిఎడ్ ప్రీ ప్రైమరీకి సంబంధించి డిఎడ్ స్కోర్ మన కోర్సు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అది కూడా దానికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండాలి కాబట్టి ఏ రకంగా బోధించాలి అనేటువంటి అంశాన్ని మేము నేర్చుకుంటున్నాం కాబట్టి వారికి కూడా అవకాశం ఇవ్వాలి అని అయితే కోరుకుంటున్నారు. చూద్దాం మరి ఏ రకంగా ఉంటాయో విధి విధానాలు. ఇది గతంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా ఇక్కడ వయసు చూసుకుంటే జనరల్ బీసీ అభ్యర్థులను 21 నుంచి 35 ఏళ్ళ వయసు అయితే ఉండాలి అనేటువంటి అంశం. అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 18 నుంచి 35 ఏళ్ళ మధ్య ఉండాలి. అయితే స్థానికంగా స్థిర నివాసం కలిగినటువంటి వివాహిత మహిళలు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. విద్యార్హతల్లో సాధించినటువంటి మార్కులు, ఇంటర్వ్యూ ధ్రువపత్రాల పరిశీలన ఆధారంగా తుది ఎంపిక నిర్వహిస్తారని ఆయా వర్గాలు అయితే చెప్తున్నాయి. చెప్పినప్పటికీ కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే ఎగ్జామ్ అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు మెరిట్లది ఏమున్నదంటే 10వ తరగతిలో వచ్చిన మార్కులు కరోనా పుణ్యం అని 10కి 10 పాయింట్లు అనేటువంటివి వచ్చినాయి కాబట్టి అది కరెక్ట్ అయినటువంటి అంశం కాదు. మరి చూద్దాం, ఇక్కడ చాలామంది అయితే దీన్ని అయితే వ్యతిరేకిస్తారు. ఖచ్చితంగా ఎగ్జామ్ అనేటువంటిది ఉండాలి, క్వాలిఫికేషన్ కూడా కొంచెం హయ్యర్ రేంజ్లోనే ఉండాలని చాలామంది అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. అయితే ఈ ఉద్యోగాలకు ఎటువంటి రాత పరీక్షలు నిర్వహించరు, గతం సంగతి చెప్తున్నారు. త్వరలో ప్రీ స్కూల్లో పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన తర్వాత జిల్లాల వారీగా ఖాళీలను లెక్కించి నోటిఫికేషన్ జారీ చేసేందుకైతే మహిళా శిశు సంక్షేమ శాఖ కసరత్తు అయితే చేస్తున్నది. అలాగే అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించి విధి విధానాలు, పోస్టుల సంఖ్య వంటి అంశాల సమాచారం నోటిఫికేషన్ విడుదలైన తర్వాత వివరంగా ప్రభుత్వం వెల్లడిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఉద్యోగ విరమణ తర్వాత పదోన్నతుల్లో భారీగా ఖాళీలు అయితే పెరిగినాయట. రాష్ట్ర వ్యాప్తంగా 65, సారీ అండి కొంత ఇబ్బంది అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 65 సంవత్సరాల వయసు దాటినటువంటి వారికి ఉద్యోగ విరమణ చేయాలని ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీంతో సుమారు రాష్ట్రంలో 20,000 ఖాళీలు ఏర్పడతాయని అంచనా వేస్తున్నారు. వీరిలో కొందరు సహాయకులుగా పనిచేస్తున్నటువంటి వారికి పదోన్నతి కల్పించి వారిని అంగన్వాడీ టీచర్లుగా నియమించుకున్నారు. మరో విధంగా ఇప్పటికే సూపర్వైజర్లుగా పదోన్నతి పొందడం ద్వారా అంగన్వాడీ ఉద్యోగాలు కొన్ని చోట్ల ఖాళీ అయ్యాయి. మరికొన్ని చోట్ల పలు కారణాలతో రాజీనామా చేసినటువంటి అంగన్వాడీ టీచర్ పోస్టులు కూడా వీటితో పాటు కలిపి భర్తీ చేసేందుకైతే ఆలోచిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా అంగన్వాడీ సూపర్వైజర్ ఉద్యోగానికి 5 ఏళ్ల అంగన్వాడీ టీచర్ సర్వీస్ పూర్తి చేసుకొని ఉండాలి. ఈ ఏడాది జూలై నాటికి సుమారు 9,000 అంగన్వాడీ అదేవిధంగా సహాయక పోస్టుల ఖాళీలు ఉండగా ఆ సంఖ్య ఇప్పుడు 11,000కైతే పెరిగిందని తెలుస్తుంది. దీంతో పలు కారణాలతో పోస్టుల సంఖ్య ప్రతి నెల పెరుగుతూ వస్తుంది అనేటువంటి అంశం. నేటికి జారీ కానీ విరమణ ప్రయోజనాలకు సంబంధించిన జీవో ఇవన్నీ మనం పక్కకు పెడితే మొత్తంగా ఇక్కడ ప్రమోషన్ల ద్వారా వచ్చినటువంటిది, ఉద్యోగ విరమణల ద్వారా వచ్చినటువంటి పోస్టుల సంఖ్య కూడా ఉన్నది. కాబట్టి గతంలో 9,000 అన్నారు, వీటన్నిటిని కలుపుకుంటే మొత్తంగా 11,000కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ క్లియర్గా దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటి ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికైతే ఎగ్జామ్ లేకుండానే నిర్వహించేటువంటి యోచనలో ఉన్నట్టయితే తెలుస్తున్నది, కానీ అది సరైనటువంటి అంశం కాదు. ఖచ్చితంగా అందరూ కూడా మీరు ఫైట్ చేసి ఎగ్జామ్ పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఇక నెక్స్ట్ అంశం, నెలకు 2 ఉద్యోగ మేళాలు. ఇక్కడ చూసుకుంటే న్యూస్ స్టూడియోతో జిల్లా ఉపాధి కల్పన అధికారి తిరుపతిరావు యువత ప్రభుత్వ ఉద్యోగాలపైనే ఆధారపడకుండా, అంటే చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలపైనే ఆధారపడుతున్నారు. దాంతోపాటు మనకు ఏదైనా ఒక వృత్తి విద్య కూడా మనకు వచ్చి ఉండాలి. ఎందుకంటే ఇందులో ఏదైనా తేడా వచ్చిందనుకోండి మిగిలినటువంటి వాటికి సంబంధించి కూడా మన లైఫ్ అనేటువంటిది ఈజీగా సాగాలి అంటే ఖచ్చితంగా ఈ రకమైనటువంటి అంశాలపైన కూడా మనం ఫోకస్ చేయాలి. అలాగని ప్రభుత్వ ఉద్యోగాలని వదిలిపెట్టేసి ఇందులోకి రావాలని నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా వాటిపైన దృష్టి పెడుతూనే ఇలాంటి అంశాలను కూడా మీరు క్లియర్గా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏమిచ్చారో చూద్దాం. యువత ప్రభుత్వ ఉద్యోగాలపైనే ఆధారపడకుండా ప్రైవేటు రంగంలో ఉపాధి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ఉపాధి కల్పనాధికారి తిరుపతిరావు సూచించారు. సాంకేతిక నైపుణ్యాలు పెంపొందించుకుంటే ఉద్యోగ అవకాశాలు దక్కుతాయన్నారు. జిల్లాలో ఉపాధి కల్పనాధికారి శాఖ ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేస్తున్న కృషి, ఇప్పటివరకు జిల్లాలో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు, టామ్కామ్ సహకారంతో ఎంతమంది విదేశాలకు పంపించారు తదితర అంశాలపై న్యూస్ స్టూడియోతో ఆయన ముఖాముఖి అయితే నిర్వహించడం జరిగింది. ప్రశ్న: నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి శాఖ తరఫున ఎలాంటి కృషి చేస్తున్నారు? ప్రైవేట్ రంగంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి హైదరాబాద్, చెన్నై తదితర ప్రాంతాల కంపెనీలతో ప్రతి నెల ఉద్యోగ మేళాలు అయితే నిర్వహిస్తున్నాం. విదేశాల్లో సైతం ఉద్యోగాలు అయితే కల్పిస్తున్నాం. తెలంగాణ ఓవర్సీస్ మన man power company of Telangana ప్రభుత్వానికి సంబంధించి ఆసక్తి గల నిరుద్యోగులకు వారు వెళ్ళేటువంటి దేశ భాష పైన హైదరాబాద్ నెల రోజుల పాటు ఉచిత శిక్షణ, ఇవన్నీ కూడా అంటే దీనికి సంబంధించి ఎట్లున్నది అనేటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా మీరు ఒకసారి అవసరం ఉన్నటువంటి వాళ్ళు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు సీనియర్ రెసిడెంట్ సూపర్ స్పెషాలిటీ పోస్టులు అనేటువంటివి ఇవి ఏపీకి సంబంధించినటువంటివి. మరో ముఖ్యమైనటువంటి అంశం ఇక్కడ బీఎస్సీ బీఈడి ఇంటిగ్రేటెడ్ కోర్స్ అండి. Warangal National Institute of Technology BSc BEd integrated teacher education ప్రోగ్రామ్కు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ మేజర్ సబ్జెక్టులలో ఇక్కడ సెకండరీ స్థాయి ప్రోగ్రామ్ను అయితే వరంగల్ నిట్ అయితే అందిస్తున్నది. ఇంటర్ పూర్తి చేసినటువంటి విద్యార్థులు 4 ఏళ్ళ ఇంటిగ్రేటెడ్ అంటే డిగ్రీతో పాటు బీఈడి కూడా కంప్లీట్ అయ్యేటువంటి కోర్స్ అనేటువంటిది తీసుకొచ్చారు. ఇక్కడ బీఎస్సీ బీఈడి మిళితం చేసేటువంటి ఇంటిగ్రేటెడ్ పాఠ్యాంశాలు కోర్సులో ఉంటాయి. దరఖాస్తు రుసుము 1600. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ 27 ఆగస్టు 2024 అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా ప్రోగ్రామ్ అంటే ఇక్కడ హైదరాబాద్ పంజాగుట్టలో Nizam Institute of Medical Sciences సంబంధించి 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి paramedical post graduate diploma in nuclear medicine technology కోర్సులో ప్రవేశానికి దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫీజు 5000, ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ సెప్టెంబర్ 24. ఈ అంశాలను అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే అంబేద్కర్ వర్సిటీ డిగ్రీ పీజీ ప్రవేశాలకు గడువు 31 అండి. మళ్ళీ పెంచకపోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. గతంలో మనకు 18 వరకు అయితే ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ దాన్ని ఆగస్టు 31 పెంచారు. కాబట్టి ఇంకా ఎవరైనా దీనికి సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం 2024-25 సంవత్సరానికి డిగ్రీ పీజీ కోర్సుల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైనట్లు విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ రిజిస్ట్రార్ ఆచార్య ఈ సుధారాణి శుక్రవారం విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఆయా కోర్సుల్లో ప్రవేశానికి ఈ నెల 31 లాస్ట్ డేట్ అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం. ద్వితీయ, తృతీయ సంవత్సర విద్యార్థులు గతంలో ఫీజు చెల్లించకపోయిన వారు సైతము ఇదే చివరి తేదీలోగా ట్యూషన్ ఫీజు ఆన్లైన్లో చెల్లించాలి. వివరాలకు సమీప అధ్యయన కేంద్రాల్లో లేదా విశ్వవిద్యాలయ హెల్ప్ లైన్ నంబర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటికి కాల్ చేసి మీరు మిగిలినటువంటి టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉన్నది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి మీకు సంబంధించి గతంలో ఎవరైనా ఫీజులు కట్టని వాళ్ళు ఉండే గిట చాలా అకాడమిక్ ఇయర్ లాస్ట్లో అంటే 15, దాని తర్వాత 2013-14 ఆ రకమైనటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కట్టుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఒకసారి కాల్ చేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. ఇది అఫీషియల్ సైట్ అండి. దీని ద్వారా మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ అయినటువంటిది పొందొచ్చు. ఇక్కడ దరఖాస్తుల ఆహ్వానం కొత్తపల్లిలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో తాత్కాలిక కాంట్రాక్ట్ పద్ధతిలో professor, associate professor, assistant professor పోస్టుల భర్తీకి దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నది. ఇంకా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక పీఈ సెట్ ఫస్ట్ స్టేజ్ సీట్ల కేటాయింపు అనేటువంటి అంశం 753 మందికి అలాట్మెంట్ అండి. బీపీఈడి, డిపిఈడి ప్రవేశాలకు నిర్వహించినటువంటి పీఈ సెట్ ఫస్ట్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ అయినటువంటిది పూర్తయింది. PE set convener Ramesh Babu అయితే ఇక్కడ శుక్రవారం ఒక ప్రకటనలో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 27 నుంచి తరగతులు ప్రారంభమవుతాయి అనేటువంటి అంశం. ఇక్కడ సర్టిఫికేట్ స్టూడెంట్లు తమ సర్టిఫికేట్లతో పాటు ట్యూషన్ ఫీజు చెల్లించిన రసీదుతో ఈ నెల 28 లోపు సంబంధిత కాలేజీల్లో రిపోర్టింగ్ చేయాలి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ చూసుకుంటే ఫెమినా మిస్ ఇండియా పోటీలకు ప్రకృతి భవ్యారెడ్డి అనే ఎంపిక అనేటువంటి అంశం. ఇవన్నీ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ అందుబాటులోకి చంద్రయాన్ 3 పరిశోధన డేటా అనేటువంటిది. చంద్రయాన్ 3 మిషన్ ద్వారా సేకరించినటువంటి పరిశోధనా డేటాను విశ్లేషణ కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అంతర్జాతీయ శాస్త్రవేత్తలకు అందుబాటులో ఉంచింది. చందమామ దక్షిణ ధృవానికి చేరువలోని ప్రాంతంలో ఈ వ్యోమనౌక కాలు మోపి ఏడాది పూర్తయింది. నిన్నటితో మనకు ఆల్రెడీ మనం చూసాం, దానికి సంబంధించిన అప్డేట్. అదేవిధంగా మహిళల కోసం అవని ఖాతా అనేటువంటి తెరిచిన బ్యాంక్ ఏది అంటే ఇక్కడ బంధన్ బ్యాంక్. ఇక్కడ చూసుకుంటే మహిళా ఖాతాదారుల కోసం అవని పేరిట ప్రత్యేక పొదుపు ఖాతాను ఆవిష్కరించినట్లు బంధన్ బ్యాంకు వెల్లడించడం జరిగింది. ఈ రకంగా అవని పేరుతో ప్రత్యేకంగా ఖాతాదారుల కోసం ప్రత్యేక పొదుపు ఖాతాను ఆవిష్కరించినటువంటి బ్యాంక్ ఏదని మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా రావడానికి అవకాశం ఉన్నది. ఏ బ్యాంక్ అంటే బంధన్ బ్యాంక్. ఈ అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే మనం చూడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈనాడు ప్రతిభలో చూసుకుంటే మనకు ఏ అంశాలు ఇచ్చాడు అంటే ఈనాడు ప్రతిభ 1లో చూసుకుంటే 3 కుళాయిలను ఏకకాలంలో తెరుస్తా అంటే అర్థమెటిక్కి సంబంధించి ఇక్కడ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ ఆయుర్వేద మందులు అందించే ధన్వంతరి రైలు అంటూ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి అంశాలు. దాని తర్వాత ప్రతిభ 2కు సంబంధించినటువంటి పేజీలో చూసుకుంటే మనకి ఇక్కడ ప్రతిభ 2 ఇక్కడ టీజీపీఎస్సికి సంబంధించినటువంటి పోటీ పరీక్షలు ప్రత్యేకమైనటువంటి ఆర్టికల్, కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. రెగ్యులర్గా ముఖ్యమైనటువంటి అంశాలను ఈ రకంగా హైలైట్ చేసి అయితే ఇస్తారు. ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా పీడిఎఫ్స్ అనేటువంటివి రెగ్యులర్గా మీకు మన వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మరొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని చివరి వరకు ఇక్కడ వరకు చూసిన వాళ్ళు ఎవరున్నారో ఒక్కసారి వీడియో కిందకి వెళ్ళేసి నేను చూశాను అనేటువంటి అంశాన్ని నాకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చివరి వరకు చూసేటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉంటారో తెలుసుకోవాలనేటువంటి క్యూరియాసిటీ నాకు కూడా ఉన్నది కాబట్టి ఇంత కష్టపడి మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అందిస్తున్నాను కాబట్టి నా కోసం కొద్దిసేపు కష్టపడి కిందికి వెళ్ళేసి మీరు ఈ రకమైనటువంటి అంశాన్ని నేను కూడా చివరి వరకు చూస్తున్నాను అనేటువంటి అంశాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాని ద్వారా మీకు మరిన్ని క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి వీలైనంత వీడియో లెంత్ ఎక్కువ అయినప్పటికీ కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా సాక్షిలో భవిత అనేటువంటిది వస్తుంది, వెలుగులో మనకు సక్సెస్ అనేటువంటిది వస్తుంది. అవన్నీ కూడా పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఫోకస్ చేసి ఇస్తున్నారు కాబట్టి వాటిపైన మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఈ రకంగా ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.